కాకినాడ నగరంలో స్థానిక సూర్యకళా మందిరంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయి బ్రాహ్మణ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించారు. అసోసియేషన్ చైర్మన్ సుందరపల్లి గోపాలకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బ్రహ్మపాదం కృష్ణమాచార్య గురూజీ పాల్గొనగా, విశిష్ట అతిథిగా ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ కుటుంబానికి తగిన సాంప్రదాయం కలవారి సంబంధాలను ఎంపిక చేసుకోవడానికి నాయి బ్రాహ్మణ ఉద్యోగుల వెల్ఫేర్ అసోసియేషన్ కాకినాడ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదిక ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. నేటి యాంత్రిక జీవనంలో వివాహ శుభకార్యాలకు వధూవరుల పరిచయ వేదికల ఏర్పాటు ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అసోసియేషన్ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. అసోసియేషన్ చైర్మన్ సుందరపల్లి గోపాలకృష్ణ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల ఉచిత వివాహ పరిచయ వేదికకు విశేష స్పందన లభించిందన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లు చిన్నారావు, లంకా రత్నరావు, సురవరపు నాగరాజు, అసోసియేషన్ అధ్యక్షులు దంగేటి పాపారావు, ప్రధాన కార్యదర్శి వేములూరి గణపతిరావు, కోశాధికారి పెదపూడి వీరభద్రరావు, వర్కింగ్ ప్రెసిడెంట్ మేడపాటి మాచర గణేష్ తదితరులు పాల్గొన్నారు.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈనాడు అందరూ నాయి బ్రాహ్మణులు కలుపుకుంటూ ఈ వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయటం, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ చైర్మన్ గారైనటువంటి సదాశివం గారు, వారితో పాటు వారి యొక్క డైరెక్టర్లు, మేమందరం కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానితులుగా ఇక్కడికి మేము ఇచ్చేయటం జరిగింది. ఆత్మీయులు సుందరపల్లి గోపాలకృష్ణ గారు ఎంతో విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో మన కమ్యూనిటీకి, నాయి బ్రాహ్మణ కమ్యూనిటీకి ఎంతో ఎనలేనటువంటి సేవను వారు చేస్తూ ఉన్నారు. ఆ పరంపరలో ఉభయ గోదావరి జిల్లాలే కాదు, రెండు రాష్ట్రాల నుంచి కూడా యువతి యువకులు, వారి యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి ఎంతో క్రమశిక్షణతో నాయి బ్రాహ్మణుల యొక్క ఐక్యత్వంతో ప్రత్యేకించి ఎంతోమంది వాళ్ళ ప్రొఫైల్స్ చూస్తుంటే నేను చాలా ఆశ్చర్యంగా ఉంది. కేవలం రాష్ట్రాల్లో ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వాళ్లే కాదు, దేశ విదేశాల్లో కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లో ఈనాడు నాయి బ్రాహ్మణ బిడ్డలందరూ కూడా ఉన్నారు. ఇది నిజంగా గర్వకారణం. అటువంటి వారందరినీ కూడా ఒక వేదికలోకి తీసుకొస్తూ యువతి యువకుల పరిచయ వేదిక చేస్తూ వివాహం అనేటువంటిది మన సనాతనమైనటువంటి ధర్మంలో ఆచరణలో చాలా గొప్పది. అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలని అంటారు. మనకి 21వ శతాబ్దంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వ్యవస్థలతో ఉన్నటువంటి మనకు అంత సమయం ఉండదు. కానీ నాయ బ్రాహ్మణులందరినీ కూడా ఒక విశేషవంతమైనటువంటి ఈ వేదిక మీదకి తీసుకొచ్చి కళ్యాణం అన్నటువంటిది కమనీయమైనటువంటిది, అద్భుతమైనటువంటిది. రెండు కుటుంబాలు కలవటమే కాదు, రెండు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నాయ బ్రాహ్మణులు
మేము వెబ్ ఫామ్ క్రియేట్ చేసి ఆన్లైన్లో ఏదైతే అబ్బాయిలు అమ్మాయిలు వధూవరుల యొక్క డీటెయిల్స్ సేకరించి మేము ఎల్ఈడి తెర మీద చూపిస్తూ ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మా నాయీ బ్రాహ్మణ సోదరులు, అంటే వృత్తి, వాయిద్య, వ్యాపార మొత్తం అన్ని వృత్తుల్లో ఉన్న మా నాయీ బ్రాహ్మణ సోదరులందరూ కూడా వారి సంబంధం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దీని ద్వారా కొంతమందికి ఏదైనా సరే ఈ వివాహాల నిశ్చయం అవ్వాలని మా స్వామివారి ఆశీస్సుల ద్వారా, లేకపోతే మా చైర్మన్ గారి యొక్క ఆశీస్సుల ద్వారా నిశ్చయం అవ్వాలని మేము ప్రార్థిస్తూ ఉన్నాం వెంకటేశ్వర స్వామి. అదేవిధంగా మాది ఓన్లీ పరిచయం మాత్రమే, పరిశీలన మాత్రం మీరు ఎవరైతే వచ్చారో ఆ డీటెయిల్స్ అన్ని మీరు పరిశీలన చేసుకుని మీకు నచ్చితే చేసుకోవాలి. మేము పరిచయం.
బిజీ లైఫ్లో ఉంటారు. ఇప్పుడు వివాహ సంబంధాలు అందరినీ ఒకే దగ్గర చేర్చి ఇంత పెద్ద కార్యక్రమం చేయటం ఉద్యోగుల సంక్షేమ సంఘానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం నిర్వహణ వలన అందరూ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కులస్తులు, వృత్తి చేసుకునే వాళ్ళు అందరూ ఒకే చోట మమేకమై వాళ్ళు వారి బిడ్డలకు వివాహాలు చేసుకునేదానికి ఇది ఒక అద్భుతమైన వేదిక. ఈ వేదిక ద్వారా ఈజీగా అందరూ కలుసుకొని అభిప్రాయాలు తెలుసుకొని ఎవరెవరు ఏ ఉద్యోగం చేస్తున్నారు, ఎవరెవరు ఏ వ్యాపారం చేస్తున్నారు, వివాహస్త నిండు నూరేళ్ళు కొనసాగాలంటే ఈ విధంగా అందరూ వచ్చి అభిప్రాయాలు తెలుసుకొని వాళ్ళ యొక్క మూడు ముళ్ళ బంధం గట్టిగా ఏర్పడాలని కోరుకుంటూ మరొకసారి నిర్వాహకులకు ధన్యవాదాలు.